హాయ్ అండి. ఈరోజు నాకు చాలా బాధగా ఉందండి. ఎందుకంటే ఎంత బాధగా ఉందండి, నేను పెంచుకున్న మొక్క శుభ్రంగా ఏళ్ళతో పక్క వస్తుందండి. నేను చాలా ఇష్టంగా మా అమ్మగారు చిన్న మొక్క తెచ్చి మరం కప్పెట్టారండి. ములం కొమ్మ కప్పెట్టారు. కప్పెడితే అది ఆకులు గురించే అండి మెయిన్. ఈ ఆకులు చాలా మంచిది కదండి, ప్రతి కూరలో వేసుకుంటే మంచిదని చెప్పి మా అమ్మగారు వేసారు. అది అలా చిన్నది బాగా సిగరెట్ బాగా వస్తుంది, పెద్దది అయిపోయింది. ఏమైందంటే వర్షం కారణంగా గాలి వాన చాలా ఎక్కువ వచ్చడం మూలన చెట్టు అంతా వంగిపోయిందండి. వంగిపోయి ఇరిగిపోయింది. ఇరిగిపోతే అదే కాదండి, దానికి ఎంత ఉన్న గులాబీ మొక్కలు, మందార మొక్కలు, మామిడి మొక్కలు, వంకాయ మొక్కలు అవన్నీ ఇరిగిపోయి చూడండి, బరువు కదండి మొక్క. ఎంత బాధ వేసిన పొద్దులు వేసినండి నాకు అస్సలు మనసు బాగాలేదండి ఈరోజు. ఏం చేయాలో అర్థం లేదు, చాలా బరువుగా ఉంది. మా హస్బెండ్ చూస్తే డ్యూటీకి వెళ్ళిపోయారు, ఇంటి దగ్గర ఏమో ఎవరు లేరు. నేనేం మొక్కను తేల్చలేకపోయాను. కానీ ఎంత బాధ వేసిందంటే ఈరోజు ఏమీ తినలేదండి, చాలా బాధ. జామ మొక్క కూడా ఇరిగిపోయిందండి, చిన్న చిన్న పిందులు కూడా వచ్చిందండి, జామకాయలు అవన్నీ పోయాయండి. చాలా బాధగా ఉంది. చూడండి, వర్షం గట్ట వచ్చిందండి, మొక్కలు గట్ట వేసుకుంటారు కదా, జాగ్రత్త కాపాడకుండా ముందుగానే తాళ్ళే కట్టండి. నేను తర్వాత కట్టానండి, ముందు కట్టలేదు, అందుకేనండి ఎంత బాధగా ఉందో. బాయ్ అండి.